Hi hello friends, welcome back to another vlog. So మేమైతే కూర్గుకి ఆన్ the వేలో ఉన్నాము. సో కూర్గులో ఒక ఫ్రెండ్ అనమాట, చాలా ఇయర్స్ నుంచి ఇన్వైట్ చేస్తూనే ఉన్నారు, బట్ మాకు కుదరలేదు. సో ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. సో వెళ్తూ వెళ్తూ సో నిజంగా ఈ హోటల్ని చూడగానే మాకు అసలు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో. ఎందుకో ఏంటో మీరే చూడండి ఒకసారి. ఇది హోటల్ యాక్చువల్గా ఎంత బాగుందంటే ఇందులో చాలా అంటే చాలా, ఇక్కడ చూడండి డమరుకము, ఇలా పాదాలు, అసలు రకరకాల థింగ్స్ అన్నమాట. వాటి పేర్లు కూడా నాకు సమంగా రాదు. అసలు చూడండి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, కొన్ని పాత వస్తువులు, తర్వాత యాంటిక్ పీసెస్ ఉన్నాయి. అసలు ఎంత బాగుందో హోటల్ అనాలా, ఇది ఏంటి యాంటిక్ పీస్ సేల్ చేసే షాప్ అనాలా ఏంటని అర్థం కాలేదు. చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఎప్పుడైనా కూర్గుకి ఏమైనా ప్లాన్ చేస్తే ఈ హోటల్ ఒకసారి విజిట్ చేయండి. ఫుడ్ కూడా చాలా బాగుంది. కాకపోతే నాన్ వెజ్ ఎక్కువ దొరుకుతుంది అనమాట. పోర్క్ ఉంది ఇక్కడ. సో మేము అవన్నీ తినం కాబట్టి మేము డ్రై ఫిష్, సారీ డ్రై ఫిష్ కాదు, చిన్న చిన్న ఫిష్ ఉంటుంది, చిన్న చిన్న స్మాల్ ఫిషెస్ అనమాట. అది ఫ్రై చేసి ఇచ్చారు. సో నేను అదైతే ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది టేస్ట్. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు. ఆల్మోస్ట్ చాలా థింగ్స్ ఉన్నాయన్నమాట. పాతకాలంది రేడియోలు, అవేంటో వాటి పేర్లు కూడా నిజంగా అయితే నాకు ఐడియా లేదు. సో మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఖచ్చితంగా ఒకసారి ఇటువైపు ఏమైనా వచ్చారంటే ఈ హోటల్ ఒకసారి ట్రై చేయండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఇంకా అసలు చాలా బాగా అనిపిస్తుంది. చాలా మంచిగా ఉండింది టేస్ట్ కూడా. సో ఇంకా ఫుడ్ తినేసి మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము. రోడ్ కూడా చాలా బాగుంది, అసలు లొకేషన్ కూడా చాలా బాగుంది, వ్యూ పాయింట్స్ చాలా బాగున్నాయి. సో ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరి వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇదే ఫిష్. సో ఈ చెట్టును గమనించండి, ఎలిఫెంట్ వచ్చి ఇక్కడ కాఫీ గింజలు తినేసి ఇక్కడ పేడ వేసేసి ఆ చెట్టుకి తనకున్న బురదనంతా చెట్టుకు రుద్దేసి వెళ్ళిందనమాట. సో ఇది ఎలిఫెంట్ పాటీ అనమాట. అది తినేసి ఇక్కడ వేసేసి వెళ్ళింది. ఇది సేల్ చేస్తారంట, మంచి కాస్ట్ అయితే ఉంటుందంట ఇది కూడా. సో ఇదంతా కాఫీ తోట. సో వాళ్ళ కాఫీ తోట అంతా చూసిన తర్వాత ఇంకక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక టెంపుల్ అయితే ఉంది, చాలా ఫేమస్ టెంపుల్ అంట. అక్కడికైతే తీసుకెళ్లారు. సో టెంపుల్ పేరు వచ్చి ఇగ్గుత్తప్ప టెంపుల్ అని చెప్పి. సో ఈ శివ టెంపుల్ అంట, చాలా అంటే చాలా విశేషం అంట ఈ టెంపుల్. ఇది చూడండి, ఇదే ఆ టెంపుల్ అనమాట. సో ఇక్కడైతే అన్నదానం చేస్తే చాలా చాలా మంచిదట. అన్నదానం చేసి ఏ కోరికలు కోరినా ఇక్కడ నెరవేరుతాయట. అక్కడి పూజారి చెప్తున్నారు. 3 lakhs plus నామకరణాలు అయితే ఆయన చేశారంట. సో అంత పవర్ఫుల్ గాడ్ అనమాట. టెంపుల్ కూడా చాలా బాగుంది, చూడండి ఎంత బాగుంది అసలు. ప్రశాంతంగా చుట్టూ మంచి ప్రకృతి మధ్యలో ఉందన్నమాట టెంపుల్. చాలా అంటే చాలా అందంగా ఉంది. సో ఇగ్గుత్తప్ప అని చెప్పి పేరు చూడండి ఎంత అందంగా ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది ఇగ్గుత్తప్ప టెంపుల్ అని చెప్పి. సో ఇదన్నమాట సరౌండింగ్స్ కూడా చూడండి ఎంత బాగుందో, ఆహ్లాదకరంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా బాగుంది. సో ఇదన్నమాట ఇవాళ వ్లాగ్. వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you so much for watching this video. Take care, bye.